ఏలేరు వరదల వల్ల నష్టపోయిన రైతాంగాన్ని, రైతు కూలీలను ప్రభుత్వం ఉపాధి హామీ పథకం ద్వారా కూడా ఆదుకోవాలని కాకినాడ మాజీ ఎంపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు వంగా గీత ప్రభుత్వాన్ని కోరారు.
ఇది జరిగింది. ఈ దగ్గర దగ్గర ఈ పదిహేడు నుంచి ఇరవై వేల ఎకరాలు నష్టపోయిన రైతాంగం అందరికీ కూడా రెండు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఒకటి, చాలా వరకు భూముల్లో ఇసుక వేయడం, మెటల్ రకరకాల రకరకాలుగా మట్టి కానీ ఇవి కానీ వచ్చి భూములన్నీ కూడా పూర్తిగా పాడైపోయిన పరిస్థితి, కాలువలు కూడా పూర్తిగా మట్టితో కూరుకుపోయిన పరిస్థితి ఉంది. కాబట్టి అదొకటి. రెండో విషయం ఏంటంటే సెప్టెంబర్లో వచ్చింది, ఇది పూర్తిగా నష్టపోయింది. ఇంకొక పంట వేసే అవకాశం లేదు, అంటే పూర్తిగా పంట నష్టం జరిగిపోయింది. రేపు డిసెంబర్లో దాళవా వేసుకునే వరకు సెప్టెంబర్ సెప్టెంబర్లో పదిహేను రోజులు, అక్టోబరు నవంబరు కూడా, అంటే రెండున్నర నెలలు రైతులు ఖాళీగా ఉండాల్సిన పరిస్థితి. రైతులు కానీ, కౌలు రైతులు కానీ, రైతు కూలీలు కానీ అందరూ కూడా ఖాళీగా ఉండాలి. ఆ ప్రభావం చిరు వ్యాపారుల మీద, మిగతా అందరి మీద కూడా పడుతుంది. కాబట్టి రైతాంగాన్ని ఆదుకోవాలి. రైతుకు అన్నం పెట్టే రైతు, వెన్నెముకగా ఉండే రైతాంగాన్ని, రైతు కుటుంబాల్ని ఆదుకోవాలంటే ప్రభుత్వం వెంటనే తక్షణంగా ఉపాధి హామీ పథకాన్ని బాగా ఉపయోగించి రైతాంగానికి అండగా నిలాల్సిన అవసరం ఉంది. దీనికి మరి ఎవరైతే ఒకటి ఉపాధి హామీ ద్వారా ఎలిజిబుల్ వర్క్స్ చూపించడం, రెండు రైతాంగానికి ఎక్కడైతే మట్టి కానీ ఇసుక కానీ ఇవే నిస్సాయో అవన్నీ ఉపాధి హామీ పథకం ద్వారా తీయించడం, కాలువలు మూసిపోయిన కాలువలు వెంటనే తక్షణం యంత్రాల ద్వారా ఉపయోగిస్తారో లేదా రైతు కూలీల ద్వారా ఉపయోగిస్తారో ఎలా చేస్తారో ఉపాధి హామీ పథకం ద్వారా ఈ రెండు నెలలు కూడా మొత్తగా వీరందరినీ కూడా గ్రామాల వారీగా, కుటుంబాల వారీగా ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఆ విషయం కూడా కలెక్టర్ గారి దృష్టికి ఆ తీసుకురావటం జరిగింది. అంతేకాకుండా ఇప్పుడు రీసర్వే జరిగినప్పుడు సాంకేతిక పరమైన ఇబ్బందులతో కొంతమంది రైతులకి నష్టపరిహారంలో కానీ, భూములు సూచించడంలో కానీ, లోన్స్ విషయంలో కానీ ఇబ్బందులు వస్తున్నాయి. అవన్నీ కూడా మేము పూర్తిగా వివరించడం జరిగింది. వాటికి అనుగుణంగా సరిచేసి రెవెన్యూ శాఖ ద్వారా సరిచేసి వారిని అందరినీ ఆదుకోవాలని కోరుతున్నాం. అదేవిధంగా ఎన్యూమరేషన్ లిస్టులు కూడా ఎవరైతే చేశారో కాలనీస్లో ఇల్లు నా ఇల్లు నష్టపోవటం కానీ, లేకపోతే ఇల్లు మునిగిపోవటం కానీ వారికి నష్టపరిహారము ఆల్రెడీ స్టార్ట్ చేశారు. రైతాంగానికి పదివేలు, ఎకరానికి పదివేలు చొప్పున కొన్ని కొన్ని చోట్ల కొంతమందికి ఐదు ఎకరాలు ఉంటే ఐదు ఎకరాలకి రావటం జరిగింది. బట్ కొంతమందికి ఐదు ఎకరాలు ఉంటే రెండు ఎకరాలకే వచ్చింది, ఎనిమిది ఎకరాలు ఉంటే మూడు ఎకరాలకే వచ్చింది. మిగతా నష్టపరిహారం కూడా ఇవ్వాలి. ఇవన్నీ ఈకేవైసీ కంప్లీట్ అవ్వకపోవడం వల్ల రైతాంగానికి ఇబ్బందులు ఉన్నాయి.
కంప్లీట్ అవ్వకుండా.
ఈ ఎన్యూమరేషన్ లో కూడా ఆ ప్రభావం పడే అవకాశం ఉంది. కాబట్టి వాళ్ళందరికీ కూడా ఆ ప్రత్యేకమైన దృష్టి పెట్టి వారికి చేయాలని చెప్పి మేము అందరం కూడా కోరడం జరిగింది. ఒకటి, మా గొల్లప్రోల్లో జగనన్న కాలనీ ఉంది. జగనన్న కాలనీకి ఏ విధమైన ముంపు లేకపోయినప్పటికీ కూడా ఏలేరు కాలువ నుంచి దాటెళ్ళాలి కాబట్టి కాలువ మీద బ్రిడ్జ్ లేకపోవటం వల్ల అక్కడ అందరూ కూడా ఆ కాలనీ వాసులు అందరూ కూడా ఇబ్బంది పడుతున్నారు. దానికి గతంలో రెండున్నర కోట్లతో ఎస్టిమేషన్ వేసి అన్ని కూడా సిద్ధం చేసి మొత్తం ప్రపోజల్స్ పంపించడం జరిగింది. అది కనుక శాంక్షన్ చేయించినట్లయితే ఆ రైతు ఆ కాలనీ వాసులకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా ఉంటుంది. అలాగే గొల్లప్రోలు ఆ మున్సిపాలిటీలో సూరంపేట సూరంపేట కాలనీ కూడా ఆల్రెడీ పిల్లర్స్ వేసి ఉంది. స్లాబ్ వేసి అప్రోచెస్ వేస్తే గనక ఒక ఇరవై పాతిక లక్షల్లో ఆ పని కూడా పూర్తయినట్లయితే ఆ కాలనీ వాసులకి కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా అవుతుంది. కాబట్టి ఇవి చిన్న చిన్న వెంట వెంటనే చేయడానికి అవకాశం ఉన్నాయి కాబట్టి తక్షణం చేయించాలని చెప్పి మేము కోరడం జరిగింది. ఆ కాలనీ వాసులకి ఏ విధమైన ఇబ్బంది లేకుండా చేయడానికి, వాళ్ళ రవాణాకి ఏ విధమైన అసౌకర్యం లేకుండా చేయడానికి ఉంటుందని చెప్పి చెప్పడం.